హాయ్ అండి, hello, welcome to my channel. ఈరోజు నేను పిల్లల కొరకు ఎంతో హెల్తీకరమైన నాష్టా రెడీ చేస్తున్నాను. సో చాలా సింపుల్, ఎలాంటి పిండి పప్పు నానబెట్టకుండా చాలా తొందరగా అయిపోతుంది. 2 కటోరీల Goduma Pindi తీసుకున్నాను. ఇంట్లో ఎక్స్ట్రా మెంబర్స్ ఉంటే పిండి ఎక్కువగా వేసుకోండి. సో కొంచెం కొంచెం వాటర్ వేస్తూ దీన్ని అయితే ఉండలు లేకుండా మంచిగా జారుడు పదార్థంలాగా కలుపుకోవాలి. మంచిగా కలుపుకున్న తర్వాత దీంట్లో నేను వేసుకుంటాను 3 ఎగ్స్ వేసుకున్నాను. వేసి కొద్దిగా సాల్ట్ వేసి మంచిగా మిక్స్ చేసుకోండి. ఒక 10 సెకండ్స్ అయినా మంచిగా మిక్స్ చేయాలి. మిక్స్ చేసిన తర్వాత దీంట్లో వేసుకుంటాను ఒక ఆనియన్, మీడియం సైజ్ ఆనియన్ చాలా సన్నగా కట్ చేసి వేసుకుంటున్నాను. సో వీలైనంత సన్నగా కట్ చేసి వేసుకోండి. Then after దీంట్లో నేను వేసుకుంటాను గ్రీన్ చిల్లీస్, టేస్ట్కు సరిపోయినంత వేసుకోండి. సో ఇక్కడ వచ్చేసి హాఫ్ క్యారెట్ ముక్క తురుము వేసుకుంటున్నాను. మంచిగా కడిగేసి స్కిన్ తీసేసి తురుము వేసుకోండి. ఒక టమాటో సీడ్స్ మొత్తం తీసేసి సన్నగా కట్ చేసి వేసుకోండి. చిన్న క్యాబేజ్ ముక్క దీన్ని కూడా సన్నగా కట్ చేసి వేసుకోండి. Then after దీంట్లో కొత్తిమీర వేసుకుంటాను. కొత్తిమీర అయితే ఒక గుప్పెడంత వేసుకోండి, నేనైతే బాగానే వేసుకున్నాను. కొద్దిగా పసుపు, కొద్దిగా రెడ్ చిల్లీ పౌడర్, కొద్దిగా జింజర్ గార్లిక్ పేస్ట్ వేసుకోండి. వేసేసి మంచిగా కలిపేసుకోండి. సాల్ట్ ఒకవేళ తక్కువగా అనిపిస్తే వేసుకోండి. కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ మంచిగా కలుపుకోవాలి. దోశ పెనం పెట్టేసి కొద్దిగా ఆయిల్ వేసి ఫస్ట్ క్లీన్ చేసుకోండి. Then after కొద్దిగా బ్యాటర్ వేసి దోశలాగా స్ప్రెడ్ చేయండి. కొద్దిగా ఆయిల్ వేసి తిప్పి వేసుకోండి. రియల్గా చెప్తున్నాను, ఎంత టేస్టీగా ఉంటుందంటే మీరైతే అసలు నమ్మరండి. ఎంతో టేస్టీగా, హెల్తీగా, ఎమ్మీ ఎమ్మీగా ఉండే Goduma Pindi ఎగ్స్తో నాస్తా రెడీ అయిపోయింది. ఈ వీడియో మీకు నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you.